Hi friends, welcome back to my channel Siddhu Royal three. నేను మొన్నటి నుంచి వీడియో చెప్తున్నాను కదా, అంటే మన దగ్గర ఫోర్ వీలర్ కార్స్ కూడా ఆఫ్లైన్ నడుస్తుంది అనేసి. సో ఇదేనండి, మనం అయితే యాడ్కి వచ్చామన్నమాట ఇక్కడ డైమండ్ పాయింట్. అండ్ ఒకసారి వెహికల్స్ నేను చూపెడతాను. దానికంటే ముందు కొన్ని చెప్పాలి. అంటే మనం చేసే అంటే మా CarDekho ఆక్షన్స్ ఇవన్నీ కొంతమంది చాలా నమ్మట్లేదు అనమాట. ఫేకు, మేము ఏదో గ్రూపులు క్రియేట్ చేసేసి ఆ గ్రూపుల్లో నుంచి మేము ఏదో డబ్బులు అడుగుతున్నాం అనేసి చాలామంది అనుకుంటున్నారు. బేసిక్లీ మాకు మాకు అవసరం లేదు భయ్య, ఎందుకంటే ఇక గ్రూపులు క్రియేట్ చేసి ఆ మోసం చేసుడు మాకు రాదు. ఎందుకంటే జెన్యున్గా మా కంపెనీ మాకు శాలరీ ఇస్తుంది. బట్ ఇంకోటి ఏంటంటే మా కంపెనీ పబ్లిసిటీ అవసరం లేదు. గత ఎప్పుడు థర్టీ ఇయర్స్ నుంచి మా కంపెనీ రన్ అవుతుంది, నంబర్ వన్ టాప్ వన్ ప్లేస్లో. ఇప్పటికీ ఆన్ రోడ్ ఏ వెహికల్ అయినా మీరు గూగుల్లో క్రోమ్లో కొట్టండి, కింద కంపల్సరీ CarDekho ఉంటుంది. సో అది మాది CarDekho రియల్ అంటే లైక్ ఏమంటారు ఆ కంపెనీ ఎంప్లాయ్ అనమాట నేను. ఇదైతే మోసం కాదు. అండ్ ఈరోజు Auction కొంతమంది నా ఇన్స్టా రీల్స్ చూసి కొంతమంది అయితే వచ్చారు. అండ్ వచ్చిన వాళ్ళు ఒకసారి మీరు దయచేసి ఈ కార్స్ మీకు ఎంత రేటుకి వచ్చినాయి, మీరు అనుకున్న రేటుకి వచ్చాయా, ఇది జెన్యునా కాదా అనేసి ఒకసారి కూడా కామెంట్ చేయండి. ఎందుకంటే మీ కామెంట్ ద్వారా కూడా వాళ్ళకన్నా తెలుస్తుంది. చాలామంది అసలు ఏం చూసిండరు, అయినా కూడా ఆ పార్ట్స్ రీప్లేస్ చేస్తారనేసి అనుకుంటున్నారు. అయినా మాకు ఏమవసరమా బా పార్ట్స్ రిపేర్ చేయడానికి? మేము మెకానిక్ పని చేస్తున్నామా, లేకపోతే పెద్ద షెడ్ వేసినామా దానికి ఆ దానికి ఇదేసి? అసలు మాకు ఇక Auction చేయడానికి కనీసం టైం ఉండదంటే ఇక మీరు పార్ట్స్ చేంజ్ చేసినారనేసి ఒకరంటే, ఇంకొకరు వేరేలా అంటే, ఇంకొకరు ఒక వీళ్ళ టీంలోనే ఒకరు మనుషులు ఉంటారనేసి. ఒకటి నిజం చెప్పాలంటే ఇక్కడికి వచ్చిన తర్వాత ఏదైతే జరుగుతుందో అదొకటి మాత్రమే చూడండి. మీరు ఎక్కడో ఉండి కాలు మీద కాలు వేసుకొని బాత్రూంలో కూర్చొని మీకు నచ్చినట్టు కామెంట్ చేస్తే మీ కామెంట్స్ వల్ల కొనేవాడు ఇంట్రెస్ట్ కూడా థాట్ కూడా పోతుంది, అరే నిజమేమో అనేసి. ఎందుకంటే ఇప్పుడు జనాలు నిజాన్ని నిజాన్ని కాదు అబద్ధానికే ప్రాధాన్యత ఇస్తున్నారు. దయచేసి మీరు అలాంటి కామెంట్స్ అయితే పెట్టకండి. మీరు కొనకపోయినా పర్లేదబ్బా, మా దగ్గర మస్తు మంది బయ్యర్స్ ఉన్నారు, డీలర్స్ ఉన్నారు. ఈరోజు వచ్చింటారు ఒక్కొక్కరు నాలుగైదు వెహికల్స్ తీసుకున్నారు. మన కష్టం, నా ఫాలోవర్స్ నా సబ్స్క్రైబర్లు కూడా వచ్చి త్రీ ఫోర్ వెహికల్స్ చూసి తీసుకున్నారు. అండ్ వాళ్ళు స్వయంగా నా దగ్గరకు వచ్చి మీ వల్లే మేము ఇక్కడికి వచ్చామండి అనేసి వాళ్ళ ఫేస్లో ఒక ఆనందం, అది కావాలి మాకు. అంతేగాని వాళ్ళ నుంచి ఏదో మేము దోచేసుకొని మేము మాడీలు మిద్దెలు అకౌంట్లో కోట్లు ఇవన్నీ మేము పెట్టుకోలేదు. బ్రతకడానికి మా కంపెనీ శాలరీ ఇస్తుంది. అండ్ ఇంకోటి ఏమంటే టెన్ థౌజండ్ అయితే డిపాజిట్ కంపల్సరీ కట్టాలి. టెన్ థౌజండ్ కట్టిన తర్వాత మీరు ఏదైనా ఒక వెహికల్ పాడారనుకో, వేలంపేట వేలంపాట పాడారనుకో, ఆ టెన్ థౌజండ్ మేము పట్టుకొని ఫిఫ్టీన్ డేస్కి మీ పేరు పైన అప్రూవల్ వచ్చిందంటే మీరు అమౌంట్ కట్టేసేయండి. దాంట్లో ఫైవ్ ఫైవ్ థౌజండ్ ఏమో మీరు తీసేసుకుంటే రిమైనింగ్ మీకు నెక్స్ట్ మంత్కి రీఫండ్ అవుతుంది. లేదు మీరు ఏ వెహికల్ పాడలేదంటే ఎంట్రన్స్లోనే ఇందాక ఎంట్రన్స్ ఈ Auction కంప్లీట్ అయిపోగానే మీ అమౌంట్ మీకు రిఫండ్ చేసేస్తాం. కావాలంటే రిఫండ్ అయిన వాళ్ళు కూడా కామెంట్ చేయండి ఒకసారి, జెన్యూన్ అనేసి హండ్రెడ్ పర్సెంట్, అప్పటికైనా వీళ్ళకు తెలుస్తుంది. అండ్ మేమైతే ఎటువంటి అంత అంటే పాట పాడ పాడుకోకుండా కూడా మేమైతే ఎటువంటి రూపాయి కట్ చేయము. అండ్ ఇంకొక మైండ్ పాయింట్ చెప్పాలి ఏంటంటే, ఇప్పుడు ఒక ఈ వెహికల్ ఉంది కదా, ఇది కొత్త వెహికల్. సో నువ్వు ఐదు లక్షలు పాడినావు, అండ్ ఇది వచ్చేసి సిక్స్ ల్యాక్ లేదంటే ఫైవ్ ల్యాక్ ట్వంటీ థౌజండ్ అనుకోండి. బ్యాంక్ వాళ్ళు అప్రూవల్ రాకముందు మాకు మాకు మెయిల్ పెడతారు, ఆ పలానా టోక పలానా బ్యాట్ నెంబరు అది వచ్చేసి ఫైవ్ ల్యాక్స్ కాదు ఫైవ్ ల్యాక్స్ ట్వంటీ థౌజండ్ అనేసి అన్నప్పుడు మేము ఏం చేస్తాం, కస్టమర్ కాల్ చేస్తాం. సార్ ఇట్లా ఫైవ్ ల్యాక్ మీరు పాడారు కదా, ట్వంటీ థౌజండ్ ఎక్స్ట్రా పే చేయాలంట. ఎక్స్ట్రా మీన్స్ అదే ఇంక్రీజ్, అంటే వాళ్ళు అనుకున్న రేటుకి రానప్పుడు వాళ్ళు కంపల్సరీ ఇంక్రీజ్ చేయమంటారు. అది చేయడం చేయకపోవడం మీ చేతుల్లో ఉంటుంది. ఒకవేళ మీరు చేసినారంటే అప్రూవల్ ఓకే అయిపోతుంది, లేదనుకోని మేము బ్యాక్అవుట్ అవుతున్నామంటే ఆ అమౌంట్ మీకు వచ్చేస్తుంది అంతే. దాంట్లో అయితే ఎటువంటి రూపాయి కూడా పట్టుకోము. కాకపోతే బ్యాక్అవుట్ అయినందుకు మీకు కొంచెం ఇది ఉంటుంది అనమాట, Registration ఫీజు అయితే ఉంటుంది. ఎందుకంటే బ్యాంకులో బ్యాంకు వాళ్ళకి ప్లేస్ మాకు వర్క్ జరుగుతుంటుంది అండ్ వాళ్ళకి మాకు ఆ టైం బట్టి ఉంటుంది కాబట్టి సో ఎంతో ఉంటుంది అది. అది నేను ఒకసారి కామెంట్ పెడతాను ఎంత మైనస్ అవుతుంది ఏమనేసి. ఈ రోజుకైతే చాలా వెహికల్స్, చాలా అంటే చాలా వెహికల్స్ చాలా వెహికల్స్ పోయినాయి. ఒకసారి ఆల్ వెహికల్స్ ఎలా ఉన్నాయి ఒకసారి ఏమనేసి ఒకసారి చూడండి.
ఫ్రెండ్స్, ఒక బ్యాంక్ వాళ్ళు ఈఎంఐ కట్టని పక్షంలో సీజ్ చేసిన ఫోర్ వీలర్ వెహికల్స్ అండి ఇవన్నీ. మనకి దాదాపు ట్వంటీ సిక్స్ వెహికల్స్ వరకు వచ్చాయి. అవి వచ్చేసి బెంజ్ ఉంది, Maruti, Maruti Swift Dzire, Tiago, Swift V X I, Swift Dzire V D I, ఎస్ప్రోస్ Espresso, i twenty sports, Maruti Swift, Renault, Maruti Celerio, Honda Celerio, A Eeco, Suzuki India, Swift Dzire, Suzuki, WagonR, Alto. So ఇవి వచ్చేసాయి అనమాట మనకు. ఇవి వచ్చేసి మీకు ముందే మేము లిస్టు మన గ్రూప్లో ఉన్నాయి, CarDekho గ్రూప్లో క్రియేట్ చేసాం కాబట్టి ఆ గ్రూప్లో వాళ్ళకి ముందే వన్ డే Auction జరిగే వన్ డే ముందు మనము షేర్ చేస్తాము. ఇందులో వచ్చేసి మనకు నేమ్ ఉంటుంది, మోడల్ నెంబర్ ఉంటుంది, registration number, chassis number, engine number, kilometres, year and parking charges, parking yard name ఉంటుంది. సో పార్కింగ్ ఛార్జ్ అనేది మీరే పే చేసుకోవాలి. వన్స్ ఒకసారి మీ పేరు పైన వెహికల్ అప్రూవల్ అయిపోయిన తర్వాత బ్యాంక్ నుంచి మనకు కన్ఫర్మేషను ఫిఫ్టీన్ డేస్కి వస్తుంది. వచ్చిన తర్వాత మీరు దాన్ని పే చేసుకోవాలి. ఇంకా రిమైనింగ్ ఏదున్నా కూడా Registration అవన్నీ మీరు చేసుకోవాలి. So four wheeler add auction అయితే ఎలా జరుగుతుంది ఏమనేసి ఒకసారి చూడండి. టూ వీలర్స్ ఒకటి చూసారు కాబట్టి ఫోర్ వీలరు అండ్ ఎలా జరుగుతుంది. ఇందులో వచ్చేసి మా ఏజెంట్లు ఎవరు ఉండరండి, మేము ఉండేదే టీం నలుగురు, మా బాస్ అండ్ మా బాస్ కింద మేము ముగ్గురు ఉంటాము. రిమైనింగ్ రిమైనింగ్ మొత్తం మా దగ్గర ఏజెంట్లు పెట్టుకొని రేట్లు పెంచేంత మాకు అసలు ఉండదు, <clears throat> మాకు అవసరం కూడా లేదు. ఎందుకంటే మీరు పాడిండే రేటుకి బ్యాంక్ కూడా అప్రూవల్ ఇస్తే మీరు తీసుకుంటారు, లేదంటే బ్యాంక్ కూడా ఫోన్ చేస్తాడు ఈ రేటుకి రాదు కొంచెం పెంచమని, అంతే. అంతే తప్పనిచ్చి మా ఏజెంట్లు పెట్టుకొని వాళ్ళకి శాలరీలు ఇచ్చి ఇవన్నీ చేయము. సో ఇలా మా కంపెనీ తరఫు నుంచి స్టిక్కర్లు ఉంటాయి కాబట్టి ఒక్కొక్క వెహికల్కి ఒక్కొక్క స్టిక్కర్ అతికించారు. అతికించిన తర్వాత సో మాకు ఈజీగా Auction చేయడానికి ఉంటుంది అనే ఉద్దేశంతో మేము చేసాము. సో ఈరోజైతే ఫోర్ వీలర్ Auction అయితే మనకు జరుగుతుంది. ఒకసారి ఫోర్ వీలర్ Auction ఎలా జరుగుతుంది ఏంటనేసి మీరు చూడొచ్చు.
దాదాపు ఆక్షన్కి ఇవాళ మన సబ్స్క్రైబర్స్, ఫాలోవర్సే వచ్చారు. అండ్ కామెంట్ కూడా చేస్తారనేసి అనుకుంటున్నాను. చూడండి.
Ninety five thousand two two lakhs ninety three lakhs three lakhs bat thirty one three lakhs three lakhs first call three lakhs three lakhs second call three lakhs ఇక్కడ రాసింది three lakhs three lakhs three lakhs bat thirty one three lakhs three lakhs three lakhs second call three lakhs final call bat thirty one three lakhs five thousand three lakhs five thousand first call three lakhs five thousand thirty three lakhs five thousand three lakhs five thousand bat thirty one three lakhs ten thousand three lakhs ten thousand first call three lakhs ten thousand second call three lakhs ten thousand three lakhs three lakhs ten thousand bat thirty one three ten ఉందా మీది three lakhs fifteen three fifteen three fifteen three fifteen first call three fifteen three lakhs fifteen thousand three lakhs fifteen thousand first call three fifteen three lakhs fifteen thousand three lakhs fifteen thousand first call three fifteen three fifteen three fifteen three lakhs fifteen thousand three lakhs fifteen three lakhs twenty thousand three lakhs twenty thousand first call three twenty three lakhs twenty thousand three lakhs twenty thousand first call three lakhs twenty thousand second call three lakhs twenty three twenty final call three lakhs twenty five three lakhs twenty five thousand three lakhs twenty five thousand three lakhs twenty five thousand three lakhs twenty five three lakhs thirty thousand three lakhs thirty thousand three lakhs thirty thousand first call three lakhs thirty thousand second call three lakhs thirty three lakhs thirty five three lakhs thirty five thousand three lakhs thirty five thousand three lakhs thirty five thousand first call three lakhs thirty five thousand three lakhs forty three forty bat thirty one three forty three forty three lakhs forty thousand three lakhs forty thousand first call three forty.
Friends చూశారు కదా, సో మొత్తానికైతే మన దాంట్లో మోసం కానీ ఏం కానీ లేదు. సో నేను ఇవన్నీ చెప్పుకోకూడదబ్బా, మరి నేను ఎందుకు చెప్తున్నాను అర్థం చేసుకోండి. అరే మీరు ఎక్కడెక్కడో డబ్బులు డబ్బులు పెట్టి ఇచ్చే బదులు ఇక్కడికి వచ్చి కొంటే మీరు అనుకున్న వెహికల్ చూస్తారు, చూసిన తర్వాత మీకు నచ్చిందా తీసుకుంటారు, లేదంటే you can return refund, అంతేగాని దీంట్లో మోసాలు గీసాలు ఏమైతే లేవు. సో ఇంకా ఇంతవరకు నాకైతే చాలా బాగా సపోర్ట్ చేస్తున్నారు. ప్రజెంట్ అయితే నేను టూ వీలర్స్ ఫోర్ వీలర్స్ ఇవన్నీ చూసుకోలేదు, ఓన్లీ నేను ప్రాపర్టీ Auction చూసుకుంటున్నాను. కాబట్టి దయచేసి నాకు కాల్ చేసే వాళ్ళు టూ వీలర్స్ ఫోర్ వీలర్స్ గురించి అయితే అడగకండి, ఎందుకంటే నేను నాకు మా టీం నుంచి నాకు ఏదన్నా వచ్చిందనుకో నేను అప్డేట్ ఇస్తున్నాను. కొన్ని గ్రూప్లో కూడా క్రియేట్ చేశాను, ఆల్మోస్ట్ గ్రూపులు ఫుల్ అయినా కూడా మూడు గ్రూపులు ఇప్పుడు ఉన్నాయి మన దగ్గర. థర్డ్ గ్రూప్ లింక్ కూడా నేను డిస్క్రిప్షన్లో వెళ్ళేసి మీరు ఈ ఏమంటారు వాట్సాప్ చాట్ చూడండి, కంపల్సరీ వస్తుంది. అండ్ ఇంకా ప్రాపర్టీ గురించి ఏదన్నా ఇన్ఫర్మేషన్ ఉన్నా కూడా చెప్పండి, నేను చెప్తాను. అండ్ తిలక్ నగర్ ప్రాపర్టీ ఈరోజు సోల్డ్ అవుట్ అయింది. అది వచ్చేసి మనకు sixty two lakh eighty thousand ఉంటే సెవెంటీ త్రీ ల్యాక్ వరకు మనకు పోయింది. సో ఇంకా ఆల్మోస్ట్ అది అయిపోయింది కాబట్టి ఇంకా నెక్స్ట్ Auction నెక్స్ట్ Auction ఎప్పుడు ఉంటుందంటే టూ వీలరు సెవెంత్ లేదా నెక్స్ట్ మంత్ టెన్త్ లోపల ఉంటుంది. అది కూడా మేము అప్డేట్ చేశాను. అండ్ ఇంకోటి చాలామంది అంటున్నారు లొకేషన్ లొకేషన్, నేను కింద క్యాప్షన్లో ఇస్తాను కదా, ఇన్స్టాలో అయినా యూట్యూబ్లో అయినా క్యాప్షన్ ఇచ్చేటప్పుడు చూడండి అబ్బా, ల్యాండ్ మార్క్ అన్నీ ఇస్తాను మీకు. ప్రతి ఒక్కరికి నేను లింకులు షేర్ చేయాలంటే కాదు కదా. సో ఏదైనా ఒక వీడియో చెప్పినప్పుడు ప్రాపర్గా అది వినండి, వినిన తర్వాత మీకు ఏదైనా డౌట్ ఉంటే అడగండి. అంతేగాని ప్రతి ఒక్కరు లొకేషన్ షేర్ చేయండి లొకేషన్ షేర్ చేయండి, క్యాప్షన్ ఒకసారి చదవండి, ల్యాండ్ మార్క్ లొకేషన్ అన్నీ ఇస్తున్నాను కదా. సో ఓకే, నెక్స్ట్ మంత్ నేను అప్డేట్ చేస్తాను. ఇంతవరకు సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి ఎప్పుడు రుణపడి ఉంటాను. Thank you, love you all.